34 ఏళ్ల తర్వాత నేను మా ఆయన పోయి పచ్చడి కుండ తీసుకొచ్చినాం బేట. ఏ పండుగలు వచ్చినా కానీ మా ఇంట్లో మాత్రం 2-3 రోజుల వర్క్ ఉంటుంది. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, దులుపడము, చదరడం అంత పని అయిపోయింది ఈ రోజు. ఈ రోజు అయితే కుండకు పోయినాం నాన్న. ఎందుకంటే ఎప్పుడైనా 3 రోజుల ముందు తీసుకొస్తా, చతుర్దశి నాడు అస్సలు తీసుకురావద్దు, చతుర్దశి అమాస నాడు తీసుకురావద్దు అంటారు అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ కానీ. మా ఇంట్లో మాత్రం ఏం చేస్తున్నారంటే మా అమ్మ వాళ్ళు నేను చిన్నప్పుడు ఆ రోజు ugadhi నాడు తెస్తుర్రు, ఇప్పుడంటే కాదు పని అని ముందు రోజు 3 రోజుల ముందు తీసుకొస్తాం నాన్న. ఎప్పుడైనా అక్క దగ్గరనే తీసుకొని వస్తాం మేము పోయి, కుండలు కానీ దొంతులు కానీ వాళ్ళ దగ్గరనే కొంటాం మేము. ఇది చాలా సెంటిమెంట్ బెట్ట పచ్చడి కుండ మాత్రం. ఇది ఎలాంటి డ్యామేజ్ కావద్దు, మన ఇంట్లోకి వచ్చినాక జాగ్రత్తగా పెట్టుకోవాలి. పచ్చడి చేసినప్పుడే జాగ్రత్త, తీసిన దాకా జాగ్రత్త చూసుకోవాలి బేట. ఇదైతే ఇది లక్ష్మీదేవిలాగా కొలుస్తాం అన్నట్టు, అందుకే పచ్చడి కుండకి ఇంత ఇంపార్టెంట్ ఇస్తాం బేట మేము. ఈరోజైతే అమావాస్య, దేవుళ్ళని కడుక్కున్నాం ప్రశాంతంగా. మేము అట్లు చేసి పెడతాము. అట్లంటే మీకు తెలుసా, తెలంగాణలో అయితే పోస్తారు, మా సైడ్ అయితే అట్లు చేసి దాని మీద చక్కెర వేసి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటది. అప్పుడు మేము చిన్నప్పుడు పానకం చేస్తుండ్రి, ఇంత పానకం చేసుకుంటారు అట్లలకు. కానీ ఇప్పుడు అంత తినలేం కదా నాన్న, అప్పటి వాళ్ళు తిండే వేరు, వాళ్ళ పని వేరు. ఇక ఈ రోజు అయితే మా దగ్గర ఫస్ట్ పూలు కావాలి కదా, పండగ పూలు వచ్చినాయి, మామిడాకులు వచ్చినాయి, మామిడి తోరణాలు కుచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడే రేపు పొద్దున ఈజీగా అయిపోతుంది పని అని. ఇట్లా నీళ్ళు జీలకర్ర చేసి కవర్లు అయినా సరే బాక్స్లో అయినా సరే పెట్టేసేయాలి. దీని మీద తడిబట్ట కప్పేస్తే ఫ్రెష్ ఉంటాయి పూలు.
ఇంకా ugadhi రోజు మార్నింగ్ మార్నింగ్ 5కి లేద్దాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. సో 6కి లేచి బయటంతా నూకి వాకిలి క్లీన్ చేసుకొని వాటర్ బట్టి అండ్ కలర్ చల్లడంతో స్టార్ట్ అవుతుంది. ఈ ugadhi అంటేనే ఒక స్పెషల్ అన్నమాట, ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ మమ్మీ అయితే ఇక్కడ మామిడాకులు గుచ్చేస్తున్నారు, లేట్ అయిపోయింది.
హాయ్ బేటా, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ugadhi శుభాకాంక్షలు బేటా. ఫస్ట్ పనులు బయట నూకడము, కలర్ వేయడం అయిపోయింది. ఫస్ట్ పని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బేటా ugadhi పండుగ. ugadhi అంటేనే అలా ఇల్లంతా పచ్చగా కనిపించాలి. అసలు ఇలా మధ్య మధ్యలో యాపాకులు కడుతుంటే అవి కూడా దొరకట్లేవు బేటా. రాను రాను ఇంకెన్ని మిస్ అవుతామో. నేను చూసినప్పుడు మొత్తం యాపాకులు వేసి ఆ పూతతో కడుతుంటే చాలా బాగా అనిపిస్తుండే బేటా గుమ్మాలకు.
మమ్మీ అటు మామిడి తోరణాలు కడుతుంటే నేను మిగిలిన అన్ని గేట్కి అలాగే మన గుమ్మాలకి అన్ని మామిడాకులు పెడుతున్నాను. బుబ్బుగా చూసినారు ఎట్లా రెడీ అయినా. అండ్ మా షట్టర్ L&L shutter కి కూడా మంచిగా పువ్వులు ఆకులు అన్ని వేసేస్తున్నాము. మాకు పండగలు అంటే పచ్చని తోరణాలు, ఎస్పెషల్లీ ugadhiకి ఆ న్యూ వైబ్ అంతా ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఈ పచ్చ తోరణాలు పువ్వులు కూడా చూసినారా మా ఇంటి ముందరనే ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా మా ఇంటి డెకరేషన్ అయితే అయిపోయింది. మీకు ఎలా నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. My most favourite part ముగ్గులో, వాకిట్లో ముగ్గు వేస్తే వచ్చే అందం అంతా ఇంత కాదు. సో ఎంత బాగా అనిపించిందో, చిన్న ముగ్గే వేసాను కానీ చాలా బాగా అనిపించింది. అండ్ దీంట్లోకి కలర్స్ కూడా వేసాము.
హే గాయ్స్, అందరికీ హ్యాపీ ugadhi, telugu నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఎవ్రీ ఇయర్ లాగే ఇయర్ కూడా ప్రిపేర్ చేస్తున్న పచ్చడి కుండ. కాబట్టి ఫస్ట్ మనం కావాల్సినవి అన్ని నానబెట్టుకోవాలి. మెయిన్లీ బెల్లం అండ్ చింతపండు.
పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఫస్ట్ బెల్లంని చుర చుర వేసి వాటర్ పెట్టుకోవాలి. వాటర్ అనేటివి సపరేట్ బిందెలో పెట్టాలి.
టెంపుల్కి వెళ్తాం ఈసారి. వినాయకుడి దర్శనం చాలా మంచిది అని చెప్పారు. సో ఇప్పుడు చింతపండు నానబెట్టేస్తాం. మామిడికాయలోని వగరు. సో ఇప్పటికి 3 రుచులు రెడీ.
మామిడికాయతో పాటు మనం కొబ్బరి తురుము, అలాగే ఉప్పు, పుట్నాలు, అన్ని పప్పులు మనకు కావాల్సిన అన్ని తీసేసుకున్నాం. వేప పువ్వు కూడా తీసుకున్నాం.
పాప అయితే అక్కడ పచ్చడి చేస్తుంది బేట, ఒక్కరితో కాదు కదా. ఇగో పాప ప్రతిసారి పాపనే చేస్తుంది పచ్చడి. ఇగో నేనైతే వంకాయ ఆలుగడ్డ కట్టుచారు అంటాం మేము, పోలేల చారు అంటారు కొందరు. వంకాయ ఆలుగడ్డ వేయటంగా అయిపోయింది బయట. ముళ్ళ వంకాయలతో వండుతున్నా, టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాము. ముళ్ళ వంకాయలు అయితే టేస్ట్ చేయాలి బయట, నల్ల వంకాయలు అయితే సూపర్ ఉన్నాయి బయట. మా అన్న దాంట్లో వేరే ఫామ్లలో తీసుకున్న ఏమైందంటే చేదు వస్తున్నాయి వంకాయ, కానీ ఇత్తనం బాగుంది. మన మాట ఇవి కూడా వింటాయి బేట. మా సతీలకి పండుగలు వస్తే చాలు చెప్పేసాం అనుకో, ఒకసారి స్నానం చేసేస్తే ఎప్పుడైనా ఇల్లు శుద్ధి అయిన వెంటనే స్నానం చేయాలి మీరంటే అయిపోయి చేసే. మా భూజగాడిటంగా అంతే, స్నానానికి నడువు అన్నంటే వచ్చేస్తాడు. అందుకే ఇవిట మా పిల్లలు నాన్న, మా చిన్న పిల్లలు, మా సత్తి పండు లక్కి పండు ఎంత బాగా స్నానాలు చేసినాయి చూడు. మా దగ్గర పూరి పిండి అని దొరుకుతుంది బేట. కొందరు మైదా వాడతారు కానీ మేము మైదా వాడము. ఇది పూరి పిండి అని బాగా వస్తుంది, పూరి పిండి అని దొరుకుతుంది, అదే వాడతాము. నేను వంట చేసే ముందు పప్పు ఉడకవేసే ముందు నానబెట్టి పెట్టేస్తా బేట, పిండి మంచిగా నానుతుంది. బిగ్ బాస్కెట్ లో పాప బుక్ చేసింది అని అయిపోయారు. పోలీలకైతే నెంబర్ 1 అని అన్నారు. చూడాలి ఎట్లా వస్తాయి చూద్దాం. ఫస్ట్ టైం దీని మీద చేయడం. నేనైతే ఎప్పుడు చీరల కవర్ మీద చేస్తుంటే పోలే బాగా జరుగుతుంది. చూద్దాము. సూపర్ నాన్న ఇదైతే పేపర్ పెంగిట కాంతలేదు, ఎలాంటి నేర్చుకుంటే ఈజీగా వచ్చేస్తాయి పెంక మీద వేయడము. బాగుంది. ఈ పేపర్ కావాలంటే లింక్ షాప్ లో ఉంటుంది చూడండి.
ఇంట్లో అందరికీ కంకణాలు ప్రిపేర్ చేస్తున్నా. ఐదర్ మామిడాకు లేదా తమలపాకు, ఈ రెండిట్లో ఏదో ఒక దాంతో మేము కంకణాలు ప్రిపేర్ చేస్తాం. సో మేము మా ఇంట్లో 4 మెంబర్స్, పచ్చడి కుండతో కలిపి 5 మెంబర్స్. సో ఇంట్లో పండుగలు ఉన్నప్పుడు అన్నా అట్లీస్ట్ కాళ్ళకి పసుపు పెట్టుకోండి. కంకణం నేను కట్టుకున్నాకనే స్టార్ట్ చేస్తాను. మన పచ్చడి కుండకి మనం బొట్లు పెట్టాలి. సో మేము ఏం చేస్తామంటే ఎప్పటి నుంచి అయినా సున్నం ఉంటుంది కదా, సున్నంతో కుండకి ఇట్లా పెడతాం అన్నమాట.
మన పచ్చడి కుండకి సున్నం, పసుపు, కుంకుమతోని ఇలా చేస్తామన్నమాట. ఇది అమ్మమ్మ నేర్పించారు. ugadhi పచ్చడి అంటేనే షడ్రుచుల కలయిక. ఏదో ఒక్క రుచితోని అయిపోయేది కాదు ugadhi పచ్చడి. అన్ని కలయిక ఉంటేనే దాన్ని ugadhi పచ్చడి అంటాం. సో ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం.
మనం ఎప్పుడైనా కోరుకునేది మన లైఫ్ లో ఏంటి, కొంచెం హ్యాపీగా ఉండాలి అని. అందుకే దానికి చిహ్నంగా స్వీట్ పోస్తున్నా ఫస్ట్.
చింతపండు అంటే పులుపు.
షడ్రుచులలో ఇంకొకటి పులుపు, అదే మన చింతపండు. ఇంకొకటి కారం, మిర్చి, మామిడికాయలోని వగరు, వేప పువ్వులోని చేదు. మన పచ్చడి కుండలోనికి యాడ్ ఆన్స్ గా కొంచెం కొబ్బరి తురుము అండ్ కొన్ని మొరి పలుకులు, కొన్ని గసలు. మన పచ్చడి కుండ అయితే రెడీ అయిపోయింది. అండ్ వంట కూడా మమ్మీ కంప్లీట్ చేసేసినారు. సో మన పచ్చడి కుండకి నైవేద్యం పెట్టి
మా దేవుడి గుడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పచ్చడి మేము దేవుళ్ళకి పెడతాము కాబట్టి ఫస్ట్ పచ్చడి కుండకి నైవేద్యం పెడుతున్నా, అగరబత్తీలు అవన్నీ ముట్టించేసి. దేవుళ్ళ కాడికి పచ్చడి.
ఎవ్రీ ఇయర్ మా దగ్గర ఉన్న వీర hanuman దగ్గరికి వెళ్ళి పచ్చడి పోసేసి వస్తామన్నమాట అక్కడ ఉన్న దేవీ దేవతలకి. సో ఈసారి కూడా వెళ్ళిపోదాం గుడికి. గుడికి నుంచి వచ్చిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం మన పచ్చడి.
ఇది one of the oldest temple శంకరపల్లిలో మంచిగా రినోవేట్ చేశారు. అండ్ మా పంతులు గారు అయితే ఈ ఇయర్ రాశి ఫలాలన్నీ చెప్తున్నారు. కొన్ని మంచి కొన్ని చెడు అన్ని ఉంటాయి, అదే కదా అండి లైఫ్ అంటే. అలాగే ఈ రాశి ఫలాలు చూసి మంచిగా ఉందని చెప్పి విర్రవిగిపోవడం, అరే బాగాలేదని చెప్పి బాధపడడం మానేస్తే 90% దైవానుగ్రహం ఉన్న 10% మన చేతుల్లోనే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి.
ఎండ అయితే చుక్కలు చూపిస్తుంది, ఇంకా ఎక్కువ ఉండబోతుంది అంట. మా గుడిలో పంచాంగం చెప్తున్నారు పంతులు. ఇంకా ఏం తినలే పొద్దున్న నుంచి, ఆకలికి తట్టుకోలేక వచ్చేసినాం ప్రసాదం తీసుకొని. సో ఇంకా ఇప్పటికి ఫుడ్ తో కంప్లీట్. మళ్ళీ ఒక 4 ఆ టైంకి చెప్పాను కదా దగ్గరలో ఉన్న గణపతి టెంపుల్కి వెళ్ళాలి అని, గణేష్ గడ్డని కూడా చూపిస్తాను.
అన్నారు బెట్ట అక్కడనే, కాకపోతే ఇంట్లో ఏం తీసుకోలేమని అక్కడ నుంచి అన్నం ఇస్తుంటే వద్దనొద్దని అన్నం తీసుకొని వచ్చిన. మా పాప చేసిన పచ్చడ ఎప్పుడు నేను ఉండి చెప్తుంటే ఈరోజు ఆమెనే చేసింది. చూద్దాం టేస్ట్. సూపర్.
తినేసాక ఒక 1-2 అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్నానాలు చేసుకొని మా దగ్గరలో ఉన్న గణేష్ గడ్డ టెంపుల్కి వెళ్ళాము. ugadhi రోజు స్వామివారికి మన ఎర్ర పువ్వులు పెట్టి పూజిస్తే మంచిది అని చాలా మంది పంతులు చెప్పారు, అందుకే వెళ్ళాము. అక్కడ చాలా మంది గుర్తుపట్టారు. Thank you for your love. ఇలాగే ఎన్నో ఇయర్స్ మీ లవ్ ఉండాలని కోరుకున్నా. అలాగే ఒక బుడ్డ పాప కలిసింది. I'm so happy to talk to her. And yeah, నచ్చింది ఆ video? Please do like, share and subscribe to TJ talks. Bye bye.